అడ్వాన్స్ అమ్మా సినిమా ఓ సిట్రో ఓయ్ ఓ సిట్రో అమ్మ నేను పిలిచేనని నువ్వేమైనా ఫీల్ అయ్యావమ్మా
అన్నయ్య ఓయ్. అన్నయ్య ఆ, పిలిస్తే ఫీల్ అవుతారేంటి అన్నయ్య
అమ్మ నీకు ఆడేదా మెత్తనం అంటమ్మా ములక్కాడ
నా కాడేటన్నయ్య ఓయ్.
అది నీకు ఆడావుని దోణ మెత్తనం అంటమ్మా
అవునండి దానికి చిన్న ఉందన్నయ్య నీకు కాదా
అమ్మ ఇప్పుడు దాకా నాకు కాదన్నారు ఆ, ఇది ఇది కొట్టు బరదన్నాడు అమ్మా అమ్మ చెల్లెమ్మా నీ గాడేటో చెప్పమ్మా చెప్పమ్మా
ఆ, అన్నయ్య చెప్పమంటావా అరే నల్ల నల్లని వాడ గొల్లలనయ్యా నా మరగల వాడ గొల్లలనయ్యా
ద నల్ల నల్లని వాడు గొల్లలనయ్యా నా మరగల వాడు గొల్లలనయ్యా
నీ గొల్లెల్ల నామాలు గొల్లలనయ్యా నేను వర్ణించలేనురా గొల్లలనయ్యా
నా వల్లల్లా నమాలు గొల్లలనయ్యా వదిలించాలేమయ్యా గొల్లలనయ్యా
నా చేతి గాజుల తోడు గొల్లలనయ్యా నా చెల్లెళ్ళ తోడురా గొల్లలనయ్యా
ఓ ఓ చేతి గాజులు తోడు గొల్లలనయ్యా చెల్లుళ్ళ తోడురా గొల్లలనయ్యా అది ఇది
నా నొట్టని పట్టు తోడు గొల్లలనయ్యా మరి నా భర్త తోడురా గొల్లలనయ్యా
ఆ మెట్టడ బొట్టు తోడు గొల్లలనయ్యా నా భర్త తోడురా గొల్లలనయ్యా ఎవరో లేరమ్మా?
నాకు వెనక ముందు లేరు గొల్లలనయ్యా నాకు వెనక సలహా లేదురా గొల్లలనయ్యా
ఆ వెనక ముందు లేరు గొల్లలనయ్యా వెనక లేరురా గొల్లలనయ్యా ఆ,
అన్నయ్య నాకు వెనక ముందు ఎవరు లేక ఆవిడి పెదిక్కు లేక ఆవిడి తోడు కూడా అమ్మేస్తున్నాను అన్నయ్య ఓయ్.
ఆ, ఆవిడ దిక్కులేక అమ్మా వెనక ముందు ఎవరో లేరా ఇదిగో మా ఓన్ తీసుకో ఆ వేయమంటే వేస్తాడు తీయమంటే తీస్తాడు.
లేరన్నయ్య ఎవరా ఆయన ఏంటి
ఆ? ఆవులకి గడ్డి తీయమంటే తీస్తాడు పాలు పాలు చేస్తాడమ్మా తేది చేస్తాడు పాలు ఆ.
స్పీడ్గా ఉంటాడేమో
ఏం చేస్తాడండి వీడియో చూడండి
ఆయ్. ఆ.
మ్మ్హ్మ్.
ఆడే మెరుగు నీ మీద అమ్మ చెల్లెమ్మా నీ ఆవు దూడ ఎక్కడ ఉన్నాయమ్మా పిలిస్తే తీలేవు కదమ్మా కేకమంటావా అంబా దా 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 కూరు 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 కూరు
అది అన్నయ్య. నువ్వు పిలిస్తే వస్తాయి అన్నయ్య అస్సలు పిలు పిలన్నయ్య ఓయ్ అదావు అది ఏంటి పిలిస్తే కుక్కను పిలుస్తున్నావా
అంబా
ఏ?
అమ్మో.
ఏంటది ఏం పిలుస్తున్నా
ఆ, ఆవు ఏమమ్మా ఇంగ్లీషా చెప్పా
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్
అమ్మో అమ్మో
రామోది కాదు అది ఆవు ఆమోది కాదు అది ఆ, ఆ, ఆ.
అవునమ్మా అమ్మోదు కదా ఓ. అమ్మా దా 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 అమ్మా.